నమస్తే, UDAY 9 NEWS. Markapuram నియోజకవర్గం తర్లుపాడు మండలం తుమ్మలచెరువు గ్రామంలో సయ్యద్ హజరత్ ఖాసిం స్వామి దర్గాని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్రనరసింహారావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బివిఎన్ విజయ్ కుమార్ గారు, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారు, దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీ లక్ష్మి గారు స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. తదనంతరం మార్కాపురం పట్టణంలోని మాధవి గ్రాండ్స్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రకాశం జిల్లా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో జర్నలిస్టుల న్యాయమైన కోరికలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని సందర్భంగా నాయకులందరూ ఉద్ఘాటించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు బివి సుబ్బారావు గారు, జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఇదిగో నారాయణ గారికి నేరుగా ఆడికి వచ్చి సరిపోతుంది. ఇంటికి కాదు, వీళ్ళు నుంచి ఆడికి వస్తారంటే ఉప్రా కూడా నువ్వే ఉన్నాడు, కొండయ్య గారు ఉన్నారు. మీరు
11 11 కొట్టేసేయండి. సరే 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 సరే, అట్లా చేద్దాంలే, అట్లా చేద్దాంలే.
తీసి పెట్టి కింద పెట్టే.
నువ్వు చేయబెట్టదు పెద్ద, చేయబెట్ట.
ఆయన స్టూడెంట్కి ముజావర్ అయితే
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط
G Prashanth, CH Mallikarjun, S.
ఈరోజు ముఖ్యంగా కూడా ఈ జర్నలిస్టుతో పాటు కూడా సో స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి.